ట్రాఫిక్ నిబంధనలను అతిక్రమిస్తే పదివేల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి వస్తుందని, వాహనదారులు ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుస్మిత రామనాథన్ సూచించారు. ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో బుధవారం పోలీస్ అధికారులు, సిబ్బంది వాహన తనిఖీలు నిర్వహించారు. నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని, హెల్మెట్ ధరించని వారిని పోలీస్ స్టేషన్కు తరలించి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ సుస్మిత మాట్లాడుతూ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్పై ప్రత్యేక దృష్టి సారించి నిరంతరం వాహన తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇటీవల కాలంలో చట్టాల్లో మార్పులు వచ్చాయని, వీటి ప్రకారం ట్రాఫిక్ నిబంధనలను పాటించకపోతే పదివేల రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుందన్నారు. వాహనదారులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామన్నారు. పోలీసుల సమక్షంలోనే నెంబర్ ప్లేట్లు మార్చడం, హెల్మెట్ కొనుగోలు చేయడం వంటివి చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో నిబంధనలను అతిక్రమిస్తే జరిమానా విధిస్తామన్నారు. ప్రతి వాహనదారుడు ఖచ్చితంగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని సూచించారు. అనంతరం వాహనదారులు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో C I M V Subhash, S I Veeraprasad, traffic S I కుటుంబరావుతో పాటుగా పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
Jangareddygudem సబ్ డివిజన్లో ఈరోజు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్లో మన Jangareddygudem traffic S I and Jangareddygudem C I గారు లీడర్షిప్లో around sixty one vehicles have been retained in the police station. Issue ఏంటి చూసారు అంటే నంబర్ ప్లేట్ లేదు, బోత్ సైడ్స్ నంబర్ ప్లేట్ లేదు, ఆర్ ఫ్రంట్లో ఉందంటే బ్యాక్ సైడ్ నంబర్ ప్లేట్ లేదు, ఒక సైడ్ ఉంది ఒక సైడ్ లేదు, అలాంటి ఇష్యూస్. అండ్ హెల్మెట్స్ పెట్టుకోవట్లేదు టూ వీలర్ రైడర్స్. ఇలాంటి ఇష్యూస్లో some sixty one vehicles and riders ఇక్కడ రీటైన్ చేసి వాళ్ళకి నంబర్ ప్లేట్ లేదు అన్న వాళ్ళకి ఇప్పుడే నంబర్ ప్లేట్ బై చేసి ఇన్స్టాల్ చేయడం, అండ్ హెల్మెట్స్ లేదు అన్న వాళ్ళకి హెల్మెట్స్ ప్రొక్యూర్ చేయడం, అలాంటి activities and awareness activities have been undertaken. ఇది మనం this year starting నుంచి ఒక మిషన్ మోడ్లో ఈ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ అనేది uh, చేస్తున్నాము. ఈ రోజు కూడా ఇది కంటిన్యూ చేస్తున్నాం. ఇది uh, నుంచి మన పబ్లిక్కి కూడా ఏ రిక్వెస్ట్ చేసుకున్నాము అంటే ఈ traffic rules and regulations follow చేయాలి. ఈ నంబర్ ప్లేట్స్ పెట్టడం అండ్ హెల్మెట్స్ వాడడం, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, and speed limit, drunk and drive avoid చేయడం, అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయాలి. ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ అప్పుడు పోలీస్ వాళ్ళు అడుగుతున్నారు, డీటే డేటా అడుగుతున్నారు అంటే వాళ్ళకి కోఆపరేట్ చేయడం, అలాంటి కోఆపరేషన్ కూడా we are requesting. In ఇప్పుడైతే we are not challans అందరికీ we are not issuing helmets కొన్ they are getting helmets cooperate చేసి అండ్ నంబర్ ప్లేట్స్ పెట్టుకున్నారు అంటే చలాన్స్ వెయ్యట్లేదు. ఇప్పుడైతే ఓన్లీ లెస్ నెంబర్లో చలాన్స్ వేసుకున్నాము. And new M V Act rules ప్రకారం penalty amount is up to rupees ten thousand. ఇది అందరికీ ఇంపాక్ట్ ఎక్కువ ఉంది, ఎకనామిక్ లాస్ అనేది ఎక్కువ ఉంది. అందుకోసం ఇప్పుడు అవేర్నెస్కి ఫోకస్ చేస్తున్నాము. కానీ ఇది తర్వాత వార్నింగ్స్ అలాంటి ఓన్లీ అవేర్నెస్ ఇలాంటి కాకుండా challans will be sta we will be starting to issue challans regularly. Challans issue చేసి అది అమౌంట్ రికవరీ అనేది కూడా will be starting from here on. Jangareddygudem sub డివిజన్లో స్ట్రిక్ట్గా implementation we will start. So అందరికీ ఇది ఒక ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్గా కూడా చెప్తున్నాము. ఈ traffic rules and regulations follow చేయండి.
పోలీసు వారు డైలీ jangareddygudem స్టేషన్ దగ్గర కానీ వేరే ప్లేసుల్లో కానీ కంపల్సరీ విధులు నిర్వహిస్తూ వాహన తనిఖీలు అయితే చేస్తున్నారు. అయితే ఇది ఎందుకంటే చాలామంది హెల్మెట్స్ లేకుండా ప్రమాదాలకు గురవడం, తర్వాత లైసెన్స్ లేకుండా వేరే వేరే బండ్లు దొంగతనాలు ఎక్కువ జరగడం వల్ల ఇది విధులు నిర్వహిస్తున్నారు. దీంట్లో ఏంటంటే పోలీస్ వారే మాకు ఇక్కడ హెల్మెట్లు తీసుకోవాలని మాతో చెప్పించడం జరిగింది. పోలీస్ వారికి, ఏపీ పోలీస్కి thank you.
గత